అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారని ఎవరైనా నిరసన తెలిపితే వారిని కూడా జైల్లో వేస్తామని సంచలన వ్యాఖ్యలు చేశారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడని ఎవరైనా నిరసన తెలిపితే వాళ్ళని కూడా జైల్లో వేస్తామని హెచ్చరించారు సీఎం రేవంత్ రెడ్డి. ఢిల్లీలో ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ ఎవరి కోసమైనా నిరసనలు జరుగుతాయని, పది ఇరవై మంది గుమిగూడినంత మాత్రాన అది నిరసన అయిపోదంటూ వ్యాఖ్యానించారు. అనుమతి లేకుండా ఎవరు నిరసన చేసినా వాళ్లను జైలుకు పంపిస్తామని హెచ్చరించారు. తొక్కిసలాటలో ఓ నిరుపేద మహిళ చనిపోతే ఆమె గురించి మాట్లాడకుండా ఘటనకు కారణమైన వ్యక్తిపై చర్చ ఏంటి అని ప్రశ్నించారు. ఓ మహిళ ప్రాణం పోయినా కేసు పెట్టొద్దా అని ప్రశ్నించారు. ఆ కుటుంబం ఎలా ఉంది అని అడిగారు. వాళ్ళ అబ్బాయి పదకొండు రోజుల నుండి కోమాలో ఉన్నాడు. కోమాలో నుండి బయటకు వస్తే వాళ్ళ అమ్మ కనిపించదు. నేను తీసుకునేది ఏముంది? అల్లు అర్జున్ చిన్నప్పటి నుండి తెలుసు సినిమా వాళ్ళు డబ్బులు పెట్టి సంపాదిస్తున్నారని. వాళ్ళేమైనా ఇండియా పాక్ బార్డర్లో యుద్ధం చేస్తున్నారా అని ఘాటు వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.